అంటే ఒక ప్రొసీజర్ సిఏపిజి తమ్ముందెలా ఉంటది అక్షరండి సిఏపిజి సిఏపిజి కే వచ్చేది కొన్ని ప్రొసీజర్స్ మల్టిపుల్ ప్రొసీజర్స్ యాడ్ ఆన్ చేస్తే ఆర్టీసీ వాళ్ళు అప్పుడు ప్రొవైడ్ ఉండేది కాదు ఇప్పుడు మల్టిపుల్ ప్రొసీజర్స్ మనం అప్లై చేసేదాన్ని బట్టి మల్టిపుల్ ప్రొసీజర్స్ కూడా అంటే రెండు మూడు ప్రొసీజర్స్ పేషెంట్కి చేయాల్సి వస్తే అవి కూడా గవర్నమెంట్లో కవర్ చేస్తున్నారు అది ఒక అడ్వాంటేజ్ వచ్చింది అలాగే ఇంతకుముందు ఈ కాలేజ్ చేసే బైపాస్లు మెడకి చేసి అమారత్ మార్ నుంచి ఈరోజు ఈ ప్రెస్ మీ అందరికీ కూడా ముందుగా మీ అందరం తిరిగినట్టుగా కిమ్స్ హాస్పిటల్లో గత ఏడు సంవత్సరాల నుంచి ఎన్నో రకాలైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ఎప్పటికప్పుడు అంటే ఇతర అంటే ఇతర డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో చేసేటువంటి మెయిన్ మెయిన్ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇక్కడ కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తూ ప్రకాశం జిల్లాలో ఎటువంటి వైద్య సేవలకి ఇబ్బంది కలగకుండా ఒక మనకు హిమ్స్ హాస్పిటల్ అనేది ఒకటి ఉంది అక్కడికి వెళ్తే ఏ సర్జరీ కానీ లేకుంటే ఎటువంటి ప్రొసీజర్ అయినా కానీ మనం వేరే దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే చేయగలవు ఇక్కడే చేయించుకుందాం అనేటువంటి ఈ అవగాహన కలి కల్పిస్తూ ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త ప్రొసీజర్స్ అన్ని చేస్తూ ఉన్నాం అలాగే ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే మనకు కాడితో సర్జరీ అంటే బైపాస్ సర్జరీ సిటీవీఎస్ విభాగాన్ని మనం గత ఏడు సంవత్సరాలుగా చేస్తున్నాం గత తొమ్మిది నెలలుగా మనకు డాక్టర్ లక్ష్మణ్ రెడ్డి గారు ఇక్కడే తమ వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు రకరకాలైనటువంటి ఈ సిఏబీజిలోనే రకరకాలైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ప్రకాశం జిల్లా వాసులకి తన యొక్క సర్వీసెస్ ఇక్కడ అందిస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు మనము మన కిమ్స్ హాస్పిటల్లో మతమొడి సర్గా చేసినటువంటి ఒక ప్రొసీజర్ను మీ ముందుకు తీసుకురావాలని ఉద్దేశంతో అలాగే ప్రకాశం జిల్లాలోని ప్రజలందరూ కూడా ఈ అంటే మనం ఏమైతే వైద్య సేవలు అందిస్తున్నామో వాళ్ళందరికీ కూడా తెలిసి వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆకాంక్షిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి మనకు ఆరోగ్యశ్రీ డిస్టిక్ కోఆర్డినేటర్ గారు డాక్టర్ హేమంత్ గారు కూడా మనతో పాటు వీటిలో పాల్గొనడం అంత ఆనందదాయక సో దాన్ని మేము సాధారణంగా సో డా అలాగే పేషెంట్ ఇంత ఇతర కార్డియాలజిస్ట్ వచ్చి ఉన్నారు అదేవిధంగా విద్యా మిత్రులకి పాత్రికేయులకి అందరికీ నమస్కంజలి ఈరోజు చాలా ఆనందదాయకం ఎందుకంటే లక్ష్మణ్ రెడ్డి డాక్టర్ గారు పేషెంట్ ఎవరైతే ఈరోజు నాగరాజు అనే పొట్టూరి నాగరాజు అనే యాభై ఎనిమిది సంవత్సరాల పేషెంట్ గుండె జబ్బుతో వస్తే దాన్ని డయాగ్నోస్ చేసి ఐడెంటిఫై చేసి ఒక గుండెపోటే కాకుండా వాల్వ్ అనేవి కూడా రీప్లేస్మెంట్ చేశారు గుండె గుండెపోటుకు సంబంధించి డిఏపిజీ అనే ఆపరేషన్ని పూర్తిగా ఉచితంగా ఆరోగ్యశ్రీలోనే అందించారు అదేవిధంగా దాంతోపాటు వైట్రల్ వ్యాల్ రీప్లేస్మెంట్ కూడా ఒకే సిట్టింగ్లో ఆరోగ్యశ్రీలోనే కవర్ చేశారు హాస్పిటల్కి సంబంధించి పేషెంట్కి సంబంధించి సర్జరీకి సంబంధించిన విషయాల్ని డాక్టర్ గారిని క్లుప్తంగా వివరిస్తారు మా సైడ్ నుంచి ఆరోగ్యశ్రీ తరఫున ఇవి చేయడం మాకు ఎంతో సంతోషకరం దానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము డాక్టర్ గారికి అలాగే ఎంతోమంది పేద పేద పేషెంట్లకి రాష్ట్రం నలుమూలల నుంచి అల్టిమేట్గా రిఫరల్ పాయింట్ ఏదనేది చూసుకుంటే గవర్నమెంట్ సైడ్ని చూసుకుంటే జీజీహెచ్ ఒంగోలు అలాగే ప్రైవేట్ కార్పొరేట్ సెటప్లో కిమ్స్ హాస్పిటలే ఉండడం మాకు చాలా ఆనందకరం కిమ్స్ హాస్పిటల్ వారి సేవలు మేము ఎంతగానో ఉపయోగించుకుంటున్నాము అలాగే పేషెంట్లు కూడా చాలా సాటిస్ఫై అయి ఉన్నారు కాబట్టి ప్రకాశం జిల్లా వాసులందరూ ప్రజలందరూ ఏ సమస్య వచ్చినా వారికి రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యశ్రీలో ప్రొసీజర్స్ అనేవి చేస్తున్నారు కిమ్స్ హాస్పిటల్లో కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి ఈ ప్రొసీజర్కి నాగరాజు గారికి దాదాపుగా రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ప్యాకేజ్ అనేది ప్రభుత్వం వారే ఉచితంగా అందించారు రూపాయి కూడా ఖర్చు లేకుండా దాదాపు లక్ష ఎనభై వేల వరకు ప్రభుత్వం అప్రూవ్ చేయడం జరిగింది ఇది నిజంగా చాలా సంతోషకరం ఈ విషయానికై మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అలాగే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి కాబట్టి ఇలాంటి శుభ పరిణామాలు మరెన్నో వైద్య చరిత్రలో జరుపుకోవాలి అలాగే కిమ్స్ హాస్పిటల్ వారు కూడా పేషెంట్లందరితో సాధారణంగా ఆహ్వానించి ఖర్చు లేకుండా అందరికీ వైద్యం అందించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటాను ఒక పేషెంట్కి మూడు ప్రొసీజర్స్ చేయడం జరిగింది కొంచెం మీద ఒకటి బైపాస్ చేశాము రెండు వ్యాల్ రీప్లేస్మెంట్ అంటాము ఇంకో వ్యాల్ కూడా రిపేర్ చేశాము ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ అవర్స్ సర్జరీ జరిగింది పేషెంట్ కి సో మల్టిపుల్ ప్రొసీజర్స్ ఆఫ్ కి పేషెంట్ నిదా బికాజ్ ఇట్ ఇస్ రియల్లీ హైదరాబాద్ లాంటి సిటీస్ లోనే కొంచెం డిఫికల్ట్ గా జరుగుతది అలాంటిది మనం ఇక్కడ ఆర్గోస్ట్రీ లో 3 ప్రొసీజర్స్ కంప్లీట్ చేశాము పేషెంట్ కి 10 15 డేస్ ఆల్మోస్ట్ బై వాక్ పేషెంట్ ని తీంపించాము 5 డేస్ లో సర్జరీ అయిపోయిన తర్వాత పేషెంట్ ఇస్ కంఫర్టబుల్ నౌ అలాంటి ప్రొసీజర్స్ మనం చేస్తులాం ఇక్కడ కదా కంప్లీస్ లోనే జాయిన్ ఆల్మోస్ట్ 8 మంత్స్ అవుతుంది 1 మంత్ లో ఆల్మోస్ట్ 220 प्रोसीजर्स சேasamith 98% சக்சஸ் ரேட். ఇలాంటివి బాగా హెల్ప్ చేస్తది కింస మేనేజ్‌మెంట్ మార్చో సర్జరీ చేయడానికి వాటికి సో థాంక్స్ టు ది మేనేజ్‌మెంట్ ఆల్సో వాళ్ళ వల్లే ఇదంతా సాధ్యమైంది. ఈ ప్రొసీజర్ జనవరి లో సంచన్ స్టార్ట్ చేసి

ఇక్కడ బైపాస్ సర్జరీ బ్యాల్ రీప్లేస్మెంట్ మల్టిపుల్ బ్యాల్స్ డబుల్ బ్యాక్ రిప్లేస్మెంట్స్ హై సర్జరీస్ కూడా అండి అలాగే రీసెంట్గా ఒక పేషెంట్ ఇంకా రాలేదండిగా ఆయన పద తర్వాత వస్తారు అతనికి కూడా మనం ఏంటంటే ఎలాగైతే గుజలో బైపాస్ చేస్తాము అలాగే కాళ్ళకు కూడా బైపాస్ చేస్తాము కాళ్ళలో పెయిన్స్ వచ్చాయని అంటే స్మోకింగ్ వల్ల కాళ్ళలో నరాలు బ్లాక్ అయ్యాయి అందువల్ల పొట్ట కోసి అయోటా నుంచి ఒక పెట్టాము కిందకి బైపాస్ గ్రాఫ్ కట్టాము అయోటా సింగల్ గ్రాఫ్ కడాము చాలా మెయిన్ మీన్ పెద్ద పెద్ద సెంటర్స్లోనే ఇటువంటివి సాధ్యమయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి అటువంటి సర్జరీస్ కూడా ఇక్కడ జరుగుతున్నాయి కంఫర్టబుల్గా బికాస్ ఆఫ్ ద సపోర్ట్ దట్ ఈస్కిన్ బ్యాండ్ కవర్ మేనేజ్మెంట్ ఆఫ్ ఆరోగ్యశ్రీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు ప్రతిదీ అమౌంట్ ఇటువంటి సర్జరీస్ మెట్రో సిటీస్లో జరిగితే మీకు పాజిటివ్ వచ్చేసరికి వ్యాల్ ప్లస్ ట్రాకర్ స్పీడ్ వ్యాల్వ్ అంటాం అంటే రెండు వ్యాల్లు ప్లస్ బైపాస్ సర్జరీ చేయాలంటే వాళ్ళు ఛార్జింగ్ అరౌండ్ సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ మెట్రో సిటీస్ సార్ నుంచి ఏడు లక్షల దాకా ఖర్చు అవుతుంది అటువంటివి బికాజ్ ఆఫ్ ఫార్గెస్ట్రీ హెల్ప్తో మనం ఇక్కడ చేయగలుగుతున్నాము ఇటువంటి ప్రొసీజర్స్టిక్ వర్తిస్తుంది ఓపెన్ హార్ట్ సర్జరీ గవర్నమెంట్ మారిన తర్వాత చాలా ప్రొసీజర్స్ ఆరోగ్యశ్రీలో లో ఇంక్లూడ్ అవ్వడం జరిగింది ఆల్మోస్ట్ క్యాడీ సర్జరీలో రెండు వందల నుంచి మూడు వందల ప్రొసీజర్స్ వరకు ఆరోగ్యశ్రీలోనే చేస్తున్నాము ఫుల్ కవరేజ్ ఆరోపి మాట కూడా సరిగ్గా వచ్చిండేది కాదు ఆల్మోస్ట్ ఆపరేషన్ ముందు కూడా మేము ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చాము కొంచెం పెయిన్లో వచ్చాడు కాళ్ళ బాపులు వచ్చి తర్వాత మాట రాకుండా విధి పెట్టి కట్టి నడుస్తూ కూడా ఇబ్బందులు ఇటువంటి అన్నీ ఉన్నాయి సో దానికోసం కూడా మనం వన్ వీక్ టెన్ డేస్ ట్రీట్మెంట్ ఇచ్చి ఆ తర్వాత ఆపరేషన్ చేయడం జరిగింది న్యూస్ హాస్పిటల్లో మేము అన్ని కాలు ఒకసారి డాక్టర్ గారిని అందరికీ కాలునే నుంచి పేరు నుంచి కూర్చోము ఫస్ట్ నెట్ గారు పరికరాలు ఉన్నాయి అసలు జనరల్ వారు చూస్తే స్టార్ హోటల్ కూడా పరిగిరాదు అంత బాగుంటుంది దాంట్లో అంత యంగ్ డాక్టర్లు కూడా ఉన్నారు హాస్పిటల్లో ప్రతి ఒక్కళ్ళు యంగ్ డాక్టర్స్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర టాలెంట్ ఉంది అంటే నాలుగు నలుగురు ఐదు దగ్గర డాక్టర్లు తిరిగి వచ్చాయి కాబట్టి అందరి దగ్గర టాలెంట్ ఉంది